వ్యవసాయం అంటే దండగ అనేది గతం మాట. కానీ నేడు ఆ పరిస్థితి మారింది. కాస్త వినూత్నంగా ఆలోచిస్తే చాలు వ్యవసాయం పండగ అని నిరూపిస్తున్నారు కొందరు రైతులు. ఆధునిక సాంకేతిక పద్ధతులను ఆచరిస్తూ చక్కటి దిగుబడులు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ కోవకే చెందుతాడు వరంగల్ జిల్లాకు చెందిన ఓ యువ రైతు. ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ సాధించిన ఈ యువ డాక్టరేట్ సాగు లాభాలను తన పరిశోధనల ద్వారా ప్రపంచవ్యాప్తం చేస్తున్నాడు.
ఇతని పేరు వల్లపురెడ్డి మురళీధర్ రెడ్డి. వరంగల్ అర్బన్ జిల్లా ధర్మసాగర్ మండలం నారాయణగిరి గ్రామానికి చెందిన ఈ యువకుడు ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ సాధించాడు. అందులోనూ వ్యవసాయంపై చేసిన పరిశోధనలకు గాను విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ సాధించిన మురళీధర్ రెడ్డి తెలంగాణలో ఉద్యోగ అవకాశాలు, ఉపాధి మార్పులు అనే అంశానికి సంబంధించి సైతం డాక్టరేట్ను పొందాడు. ముఖ్యంగా వ్యవసాయం లాభసాటిగా మార్చాలనే ఇతని సంకల్పం దేశ విదేశాలకు వెళ్లేలా చేసింది. జపాన్, శ్రీలంక, కెన్యా లాంటి పలు దేశాల్లోని వివిధ సదస్సులకు హాజరైన ఈ యువ రైతు వ్యవసాయంపై తాను చేసిన పరిశోధనలను వివరిస్తున్నాడు. వ్యవసాయం, దాని అనుబంధ రంగాలు, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి వంటి అంశాలపై ఇప్పటి వరకు 25 వ్యాసాలను రాసిన మురళీధర్ రెడ్డి రాష్ట్ర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. కేవలం ఏక పంట సాగు విధానాన్ని ఆచరిస్తూ నష్టాల పాలవుతున్న రైతులు బహుళ పంటల సాగు ద్వారా లాభాలు పొందాలని ఈ యువ పరిశోధకుడు సూచిస్తున్నాడు.
కాబట్టి వ్యవసాయం ద్వారా ఎక్కువ పంటలు పండించి పైసలు సంపాదించి చదువుకోవాలి, మంచి చదువులు చదువుకోవాలనుకున్నాను. దాంతో పత్తి మిర్చి అనేది 96, 97లో వేశాము. అనుకోకుండా ఆ సంవత్సరం రాళ్ళవాన పడి మొత్తం కూడా నష్టమైంది. ఇక లాభం లేని చెప్పేసి మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేసుకుంటూ ఏజెన్సీ డిస్టెన్స్ వరకు చదువుకుంటున్నాను. ఆ టైంలో నాన్న వ్యవసాయం చేస్తుంటే నష్టాలు బాగా వచ్చినాయి. లేబర్ కాస్ట్ అనేది పెరిగిపోయింది. ఇన్పుట్ కాస్ట్ పెరగడంతో ఏ విధంగా అయితే వ్యవసాయం లాభసాటి చేయొచ్చు, ఎందుకంటే వేరే మార్గం లేదు ఇన్కమ్ అని చూసుకుంటూ పంట మార్పిడి అంటే ఎప్పటికీ పత్తి వేయడం వల్ల లాభం లేదు. ఆ టైంలో పురుగు మందులు ఎక్కువగా కొట్టేవాళ్ళు. అప్పుడు అసలు దేనికి ఏ మందు కొట్టాలో సరిగా చెప్పేవారు లేరు. అప్పుడు దాంతో పత్తి ఆపేసి వేరే ఇతర పంటలు వేయాలి అని చెప్పి మిర్చి పంట మొత్తం కూడా బంద్ చేసినాం. ఆ తర్వాత వ్యవసాయంలో పాడి ఎట్లా ఉంది, వరి పంట వల్ల ఎట్లా ఉంది, నీటి సౌకర్యం లేకపోతే ఎట్లుంటుంది, నీటి వసతులు అనుగుణంగా ఏ పంటలు చేయాలని ఆలోచిస్తూ దాని మీద ఎక్కువ కూడా రైతులు ఆత్మహత్యలు ఎక్కువ కనిపించింది. ఆత్మహత్యలు కాకుండా వ్యవసాయం లాభసాటి ఏం చేయాలని చెప్పేసి ఎక్కువగా ఊళ్ళో ఎక్కువగా వ్యవసాయం కాబట్టి దీని మీద రీసెర్చ్ చేయాలన్న ఆలోచన బాగా కలిగి ఎకనామిక్స్ లో పరిశోధన మొదలుపెట్టాను. వ్యవసాయం అగ్రికల్చర్ ఎకనామిక్స్ పీజీలో స్పెషలైజేషన్ తీసుకున్నాను. ఈ వ్యవసాయమైన ఎక్కువ రీసెర్చ్ చేసుకుంటూ మొత్తం కాస్ట్ ఎంత అవుతుంది ఒక పంట పండియాలంటే, ఏ విధంగా ఈ పంట ఖర్చును తగ్గించుకోవచ్చు, ఎక్కడ తగ్గించే అవకాశం ఉన్నది, ఇవన్నీ ఎక్కువ రీసెర్చ్ చేసి వివిధ సదస్సుల్లో, అంతర్జాతీయ జాతీయ సదస్సుల్లో పాల్గొనడం జరిగింది, చెప్పడం జరిగింది.
40కి పైగా జాతీయ, అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొన్న ఈ యువ డాక్టరేట్ త్రివేంద్రం, కల్కత్తా, తమిళనాడు పరిశోధనా కేంద్రాలను సందర్శించి అక్కడ శిక్షణ పొందాడు. ముఖ్యంగా రైతు ఆత్మహత్యల నివారణ లక్ష్యంగా తన పరిశోధనల వ్యాసాల ద్వారా రైతులను మేల్కొల్పుతున్నాడు. ఒక్క వ్యవసాయమే కాదు, దాని అనుబంధ రంగాలను సైతం నమ్ముకోవాలని మురళీధర్ రెడ్డి తోటి రైతులకు బోధిస్తున్నాడు. ఆధునిక యంత్రాల వాడకంతో సాగు ఖర్చులను తగ్గించుకోవచ్చని స్వయంగా నిరూపిస్తున్న ఈ పరిశోధనకారుడు తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఏ విధంగా అయితే రైతు ఖర్చును తగ్గించుకోవచ్చు అని ఆలోచించి పవర్ టిల్లర్ గవర్నమెంట్ కొన్ని పనిముట్లు సబ్సిడీ రేటుకి ఇస్తుంది. అందుకోసం 50% సబ్సిడీ కింద నేను పవర్ టిల్లర్ తీసుకున్నాను. దాంతో నాకు ఒక ఎకరం దున్నడానికి డీజిల్ కాస్ట్ ఒక 1000 రూపాయల్లో అయిపోతుంది. వేరే వాళ్ళైతే 5,000 దాకా నార్మల్గా 5,000 ఖర్చు వస్తుంది. దీంతో ఒక సుమారు 4,000 రూపాయలు ఖర్చు తగ్గుతుంది రైతుకి. ముఖ్యంగా ఇది పనిముట్లు ఉపయోగించుకున్నాను సొంతంగా. అదేవిధంగా రైతు ఒక ఐదారు కలిసి గ్రూప్గా ఏర్పడి ఇతర సామాగ్రి కూడా తీసుకుంటే ఇంకా తక్కువ రేటు, వరి నాటు వేసే యంత్రాలు కావచ్చు, వరి కోసే మిషన్ కావచ్చు గవర్నమెంట్ ఇస్తున్నది. ఇది రైతులకు అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు, ముఖ్యంగా మన దేశంలో ఏంటంటే రైతులు ఇల్లిటరేట్ పీపుల్ చాలా మంది, వీళ్ళని మోటివేట్ చేసే అంటే ఇంకా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉన్నది. రైతులు కేవలం వ్యవసాయం మీద ఆధారపడితే ఈ రోజుల్లో లాభసాటిగా లేదు. వ్యవసాయ అనుబంధ పనులు అనగా పాడి పరిశ్రమ కావచ్చు, కోళ్ళ పెంపకం కావచ్చు, ఇంకా వేరే ఏదైనా ఉంటే గొర్రెల పెంపకం కావచ్చు. వీటి వల్ల ఏమవుతుందంటే మనకు ఎరువు ఎక్కువ వస్తుంది. ఆ ఎరువును పంట పొలాల్లో యూజ్ చేసుకోవడం వలన ఇన్పుట్ కాస్ట్ అనేది ఫర్టిలైజర్ ఫెర్టిలైజర్స్ అనేది తగ్గిపోతుంది.
స్కూల్లో జాయిన్ అయ్యి వాళ్ళకు స్కూల్ పిల్లలకు చదువు చెప్పుకుంటూ కష్టపడి చాలా చదువుకున్నాడు. నేను కూడా కూలినాలు చేసి మేకలు కాసి గొర్రెలు మేకలు సాదుకుంటూ వాటిని పెంపు చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ బావులు కూడా దువ్వడానికి క్రేన్ కూడా తీసుకొని క్రేన్ తోటి కూడా కొన్ని సహాయాలు పనులు చేసుకుంటూ తనకి డబ్బులు అందించుకుంటూ చదివించాను. ఆ చదువుతోటి తాను కూడా ఇంట్రెస్ట్ తోటి చదువుకున్నాడు కాబట్టి పై లెవెల్కి వచ్చిండు. తాను చాలా కష్టపడి పైకి వచ్చాడు.
డాక్టర్ మురళీధర్ రెడ్డి మా ఫ్రెండ్, అంటే 12 సంవత్సరాల నుండి నాకు మా క్లోజ్ ఫ్రెండ్. మాకు అంతకుముందు కూడా ఇక్కడ రైతుల చైతన్యం కల్పించి ఒక సొసైటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సొసైటీ ద్వారా మీటింగులు పెట్టుడు, ప్లస్ జీరో టిలేజ్ మీద అవగాహన కల్పించుడు, డ్రిప్ స్ప్రింక్లర్ వీటి మీద అవగాహన కల్పించి చైతన్యం తీసుకురావడం జరిగింది. అట్నే మా సొసైటీ ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ ఫర్టిలైజర్ అవి ఇవి కూడా మా సొంత మనిషి 1000 2000 అట్లా పొదుపు చేసుకొని దాని ద్వారా సొసైటీ నడిపిస్తున్నాడు ఈ మురళీధర్ రెడ్డి గారు.
సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన మురళీధర్ రెడ్డి చిన్నతనం నుంచి వ్యవసాయం చేస్తూనే ఉన్నత విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. వ్యవసాయంలో కష్టనష్టాలను స్వయంగా అనుభవించిన ఈ యువకుడు రైతులకు తన వంతు సాయం చేయాలనే పట్టుదలతో సాగు ఖర్చులు ఎలా తగ్గించుకోవాలో నిరూపించి మరీ ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ను సాధించాడు. దీంతో మురళీధర్ రెడ్డి తోటి రైతులకు ఆదర్శప్రాయుడుగా మారాడు.
పంట మార్పిడి ఎప్పుడు ఏ పద్ధతిలో ఎప్పుడు చేస్తే బాగుంటుంది, కూలీ ఖర్చులు ఎలా తగ్గించుకోవాలి, గ్రామాల్లో ఉన్న రైతులు ఎప్పుడెప్పుడు ఏ పంటలు వేసి ఎలా చేస్తే బాగుంటుంది అనేది చాలా రీసెర్చ్ చేసిళ్ళు. మన దేశంలోనే కాకుండా చాలా దేశాల్లో జపాన్ కానీ, ఇటు శ్రీలంక కానీ, చైనా కానీ చాలా దేశాల్లో కూడా రీసెర్చ్ చేసి చాలా రకాలుగా చేశాడు.
ఎలాంటి పంటలు వేసుకోవాలి, ఏ పంటలు వేసుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది, ఎక్కువ లాభదాయకంగా ఉంటాయి అని చెప్పేసి సలహాలు ఇస్తూ ఉంటారు. మాది ఎక్కువగా నీటి ఎద్దడి ఉన్న ప్రాంతము. ఆ నీటి ఎద్దడిని తట్టుకొని పంటలు దిగుబడి వచ్చే పంటలు ఏవేవి పంటలు అంటే కూరగాయల పంటలని మంచి సలహా ఇచ్చారు. అంటే కల్టివేటర్ లేకుండా మామూలుగా కల్టివేటర్ ఛార్జెస్ అవన్నీ తగ్గడానికి, కూలీల ఖర్చు తగ్గడానికి ఎలా చేసుకుంటే బాగుంటుందని చెప్పి చిన్న చిన్న సలహాలు ఇచ్చేవారు మాకు. ఆర్థికంగా ఎలా ఎదగాలి, పంటలను ఎలా సాగు చేయాలి, ఏ టైంలో ఏ పంటలు వేయాలి, వాటర్ ఉన్నప్పుడు ఏ పంటలు వేసుకోవాలి, పంట మార్పిడి విధానము, ఏ పంటలకు ఏ ఎరువులు వాడాలి, వర్మీ కంపోస్టు అట్లాంటివన్నీ చెప్పేవారు.
వల్లభరెడ్డి మురళీరెడ్డి మా ఊరే, స్థానికంగా మాకు చిన్నప్పటి నుంచి పరిచయమే. రైతులకు మోటివేషన్ జీరో టిలేజ్ కానీ, ట్రిప్ గురించి కానీ, ఎరువుల గురించి కానీ చదువుకుంటూ ఖాళీ సమయాల్లో కూడా ఆయనకు ఉండబడిన కొద్ది గొప్ప భూమిలో వ్యవసాయం చేసుకుంటూ రైతులను మోటివేషన్ చేస్తాడు. ఇంకోటి పవర్ టిల్లర్ కూడా ఎవరికి లేదు గ్రామంలో, తీసుకొచ్చి నలుగురు రైతులకు ఈ పవర్ టిల్లర్ తోటి ఇట్లా యూజ్ ఉంటుంది, దున్నుకోవచ్చు, పేసర్ల ఏదైనా మన పొలం దున్నుకోవచ్చు, చిలక దున్నుకోవచ్చు, పేసర్ల పడుగులాగా తొక్కోవచ్చు అని అందరికీ చూపించిండు పవర్ టిల్లర్ ద్వారా.
వ్యవసాయం చేసుకొని ఉండేవాళ్ళం. మనం రైతులం కాబట్టి ఏదో చిన్న తరగతుల నుంచి పైకి వచ్చిన వాళ్ళం కాబట్టి మనం ఈ పంట చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి అన్న కొన్ని సలహాలు సూచించేది. ఆ పంటలతోటే మేము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇప్పటి వరకు కొంచెం గిటానైనాము.
వ్యవసాయంతో పాటు దాని అనుబంధ రంగాలను నమ్ముకోవాలని చెబుతున్న మురళీధర్ రెడ్డి పంట మార్పిడి ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చని స్పష్టం చేస్తున్నాడు.